ఆదివారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో ఏపీ మంత్రి నిర్మల రామానాయుడు, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసులు కలిసి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపల మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ, శనివారం కాలినడకన తిరుమలకు చేరుకొని ఆదివారం ఉదయం స్వామిని దర్శించుకోవడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. స్వామి సన్నిధిలో ఆధ్యాత్మిక చింతనను పెంచే విధంగా అధికారులు పనిచేస్తున్నారన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను ప్రజా రాజధానిగా అమరావతిని నిర్మించే శక్తిని సీఎంకు స్వామి ప్రసాదించాలన్నారు. తద్వారా విద్య, ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. రెండు వేల నలభై ఏడులో తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలిపే విధంగా కూటమి ప్రభుత్వం పని చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో విధ్వంసమైన కరువు రహిత ప్రాజెక్ట్ పోలవరం పనులు రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా పూర్తయ్యేలా చేస్తున్నామన్నారు. కరువు రహిత ప్రాంతంగా ఉన్న రాయలసీమలో హంద్రీ, గాలేరు, తెలుగు గంగ, కేసీ కెనాల్ లాంటి అన్ని ప్రాజెక్టులు నిండి జలకలను సంతరించుకోవడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు అన్నారు.